మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీనారాశి వారికి మధ్య వ్యక్తుల వల్ల జరిగే నష్టాలు ఏంటో తెలుసుకుందాం. మీకు ప్రేమ సమస్యలు ఉన్నా, స్త్రీ వశీకరణ, భార్యాభర్తల గొడవలున్నా, సంతాన విషయంలో ఇబ్బందులున్నా, చేతబడి ప్రయోగాలు మీ మీద చేయబడ్డా ఈ గురువు గారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మీనారాశి వారికి మధ్య వ్యక్తుల వల్ల జరిగే నష్టాలు, వీరి వల్ల చాలా ఆర్థిక నష్టం అనేది జరగబోతుంది. ఆర్థిక నష్టం అనేది వీరు అప్పుగా తీసుకోవడం లేదా వ్యాపారాల్లో గతంలో కలిసి చేసేటువంటి వాళ్ళు కూడా వీరిని మోసం చేస్తారు. వీరి స్నేహితుల వల్ల కూడా వీరు నిందలు మోయాల్సి ఉంటుంది. వీరు చాలా ఆపదలో పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మధ్య వాళ్ళ విషయాల్లో వీరు ఆర్థికంగా, మానసికంగా చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. చాలా జాగ్రత్త వహించి మీరు నడుచుకున్నట్లయితే మధ్య వ్యక్తుల్ని ఈ మీరు ఎంత దూరం పెడితే మీకు అంత మంచిది. లేదంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే డబ్బు విషయంలో మీరు ఎవరికి కూడా మీ దగ్గర డబ్బులు ఉన్నా అప్పు ఇవ్వకూడదు. బిజినెస్ కూడా చేసేటప్పుడు పార్ట్నర్షిప్లో చేయకూడదు. నమ్మి బంధువులైనా స్నేహితులైనా కొంచెం వారికి దూరంగా ఉండటం, మీ రహస్యాలు చెప్పకపోవటం చాలా మంచిది. లేదంటే వారే మిమ్మల్ని అనేక రకాలుగా బ్లాక్మెయిల్ చేయడం, ఇబ్బందులు పెట్టడం చేస్తూ ఉంటారు. మీకు ఇప్పుడు జరిగే కాలంలో మీ అనుకున్న వాళ్ళు లేదా మిమ్మల్ని ప్రేమించిన వాళ్ళు మోసం చేయటం, లేదు మీ బంధువులే మీ మీద చెడు ప్రయోగాలు చేయడం లేదా చెడు ప్రచారాలు చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. దీనివల్ల మీరు మానసికంగా కుంగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ బంధువులకి, మిత్రులకి చాలా దూరంగా ఉండండి. డబ్బు విషయంలో చాలా రహస్యంగా ఉండండి. అంతా మంచే జరుగుతుంది.